వరంగల్ క్రిస్టియన్ సొసైటీ ఆధ్వర్యంలో సరిగొమ్ముల సుగుణమ్మ ప్రకాశం స్మారకార్థం మంగళవారం చింతల్ సిఎస్ఐ చర్చి ఆవరణంలో నలభై చర్చిలకు నేమ్ బోర్డులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా C S I pastor reverend Praveen Kumar హాజరై మాట్లాడుతూ, బైబిల్లో ఉన్న మాట నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమని అన్నారు. దీనదయాల్ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటూ పేద ప్రజల పట్ల, పేద పాస్టర్ల పట్ల ప్రేమ కలిగి ఉండడం అభినందనీయమన్నారు. పాస్టర్లు ఆరోగ్యంగా ఉండడం ద్వారా ప్రజలకు వాక్యం బోధించడంలో, మానవులను రక్షించడంలో పరిచర్య చేస్తున్న పాస్టర్లను సన్మానించడం శుభపరిణామమని అన్నారు. వివిధ సంఘాల నేమ్ బోర్డులు బహుకరించడం నిజంగా గొప్ప విషయమన్నారు. వరంగల్ క్రిస్టియన్ సొసైటీ కమిటీ గౌరవ అధ్యక్షులు పుల్లా జగ్జీవన్ బాబ్జీ, క్రిస్టియన్ సొసైటీ అధ్యక్షులు దీన్ దయాల్ మాట్లాడుతూ, ఎంపికైన యాభై క్రైస్తవ మందిరాలకు ఉచితంగా చర్చిల నేమ్ బోర్డులను పంపిణీ చేయడం ఆహ్వానించదగినదని అన్నారు. Angel foundation doctor Nishant Kumar, doctor Preethi Dayal, గౌరవ అధ్యక్షుడు పుల్లా జగ్జీవన్ బాబ్జీ, ఉపాధ్యక్షుడు M S Raj, adviser Praveen Kumar, reverend Subhash, reverend Vinay Kumar, Tarun Shravan, reverend Samuel, reverend Mahender Paul, reverend Srinivas Paul, Surya Judson Moses, brother Raju, brother Gundeti Shyam, brother S Suresh, reverend Vijay Kumar మరియు తదితరులు పాల్గొన్నారు.
క్రిస్టియన్ సొసైటీ ఆధ్వర్యంలో నేను వరంగల్ క్రిస్టియన్ సొసైటీ చైర్మన్ సరిగొమ్ముల దీన్ దయాల్.
అది అందుకే పెట్టు, పక్కకు పెట్టు.
ముఖ్యంగా ఈ కార్యక్రమము చర్చి బోర్డ్స్ పంపిణీ కార్యక్రమం ఎందుకు చేశామంటే, మా తల్లిదండ్రులు దైవ సేవకులను ఎంతో ప్రేమించి క్రైస్తవుల పట్ల ఎంతో ప్రేమ చూపించినందుకు వారి అడుగు అడుగుజాడలలో నడుచుకోవడానికి మరి అనేక చర్చిలకు బోర్డులు లేకుంటే మరి మా తల్లిదండ్రులను గుర్తు చేసుకొని వారి పేరు మీద ఈ యొక్క కార్యక్రమం చేస్తే బాగుంటుందనే ఆలోచనతో వరంగల్ క్రిస్టియన్ సొసైటీ చైర్మన్ దీన్ దయాల్గా పర్సనల్గా దీన్ని తీసుకొని మరి అనేక మంది పాస్టర్స్తోని మరి ఈ కార్యక్రమం దిగ్గు చేసినాము.
గట్ల.
నిరుపేదలైన పాస్టర్స్ బోర్డులు కూడా పెట్టుకునే స్థితిలో ఉన్నారు. చాలా ఇబ్బందిలో ఉన్న చర్చిలకు మాత్రమే ఇవి ఇచ్చినాము. మరి పెద్ద సంఘాలు కూడా ఎన్నో సంఘాలు దీనికి సహకరించాయి. పాస్టర్లకు మా యొక్క చిన్న కానుకగా వారు స్వీకార స్వీకరించి వారు ఎంతో సంతోషించాలని మేము కోరుచున్నాము.
అన్నీ కరెక్ట్ పెట్టు.
ముఖ్యంగా వరంగల్ క్రిస్టియన్ సొసైటీ తరఫున మేము ఎన్నో సోషల్ యాక్టివిటీస్ కార్యక్రమాలు చేస్తున్నాము. మరి పేద ప్రజలకు క్రిస్టియన్ భవన్ కూడా మేము వరంగల్ క్రిస్టియన్ సొసైటీ ద్వారా తీసుకురావడం జరిగింది. మరి దాని గౌరవ అధ్యక్షుడిగా బాబ్జీ అయ్య గారు, సీనియర్ పాస్టర్ గారు, గంధం అరుణ్ జేమ్స్ అయ్య గారు, ఎంఎస్ శామ్యుల్ గారు ఎంఎస్ శామ్యుల్ గారు ఎంఎస్ రాజు గారు, ముఖ్యంగా మన సూర్య జడ్సన్ గారు, మహేందర్ పాల్ గారు, ఆ శామ్యుల్ గారు ఫోర్ట్ వరంగల్ నుండి అనేక మంది, ఎంతోమంది మూ రెండు వందల దైవజనులు తూర్పులో ఉన్నారు. వారందరి సహకారంతో క్రిస్టియన్ సొసైటీలో ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క పాస్టర్కి, ప్రతి ఒక్క సంఘానికి, ప్రతి ఒక్క క్రైస్తవులకు మా కుటుంబ పక్షాన వరంగల్ క్రిస్టియన్ సొసైటీ చైర్మన్గా వందనాలు తెలియజేస్తూ, మీరు వచ్చినందుకు మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
society ద్వారా భవిష్యత్
Society ద్వారా ముఖ్యంగా ఇన్సూరెన్స్ చేయాలని మా గౌరవ అధ్యక్షుడు బాబ్జీ అయ్యగారు కూడా చెప్పారు. మరి అవి వాటిని కూడా ఆచరణలోకి తీసుకొని సోషల్ వర్క్గా ఎంతోమంది బీద అంటే సొసైటీని ఒకటి స్థాపించి వాటి ద్వారా పెళ్లిళ్ళకు కానీ, ఒక మంచి విషయాలకు కానీ, ఇంట్లో చెడు కార్యక్రమాలు, మంచి కార్యక్రమాల కొరకు వాటిని వినియోగించేలా చేయాలనేది కూడా మేము ముందు ఎజెండాగా తీసుకున్నాము. మరి ముఖ్యంగా ఏంటి అంటే గవర్నమెంట్ నుండి ఇచ్చే ఫండ్స్ మా సొసైటీకి అంటే క్రిస్టియన్లకు ఏమేమవుతున్నాయో అవందరికీ మేము అందేలా చూసి సొసైటీ తరఫున మరి ప్రతి ఒక్క పాస్టర్కు, ప్రతి ఒక్క క్రైస్తవునికి, ప్రతి ఒక్కరికి కూడా సాయం అందేలా సర్వశక్తులా కృషి చేసి దీన్ని ముందుకు తీసుకుపోయి ఎంతో దిగ్విజయంగా నడపాలని కోరుకుంటున్నాను.
మీ అందరికీ కూడా ఈ సాయంకాల శుభములను తెలియజేస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా వరంగల్ క్రిస్టియన్ సొసైటీ పక్షాన మా చైర్మన్ గారు సరిగొమ్ముల దీన్ దయాల్ గారు వారి పక్షాన ఈరోజు చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారి తల్లిదండ్రులు కీర్తిశేషులు సరిగొమ్ముల ప్రకాశం గారు, సుగుణమ్మ గారు, వారి జ్ఞాపకార్థం దాదాపుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద సంఘాలను గుర్తించి వారికి ఉచితంగా నేమ్ ప్లేట్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి ప్రత్యేకించి సరిగొమ్ముల దీన్ దయాల్ గారు మా వరంగల్ క్రిస్టియన్ సొసైటీ చైర్మన్ గారిని ప్రత్యేకించి అభినందిస్తున్నాం. రెండవదిగా ఈ కమిటీ పక్షాన అన్ని సహాయ సహకారాల్లో ఈ కమిటీ ముందుందని తెలియజేస్తున్నాం. ప్రాముఖ్యంగా గతంలో గవర్నమెంట్ క్రిస్మస్ సందర్భంగా గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ మేడం గారు దైవజనులు అనగా పాస్టర్లందరూ కూడా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ను వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడము కొరకు వారు మాకు కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారు. త్వరలోనే ఈ తూర్పు నియోజకవర్గంలో ఉన్న దైవ సేవకులందరి పక్షాన వారిని కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి త్వరలోనే ఈ మెడికల్ ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే కాపర్లకు ఏదైనా సహాయం కావాలన్నా, వారి హెల్త్ పరంగా ఏమైనా ఇష్యూస్ వచ్చినా కూడా వారు ఎలాంటి ఇబ్బందులు పడకుండా క్రిస్టియన్ సొసైటీ పక్షాన వారికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే తప్పనిసరిగా వారి ఆరోగ్యాలు వారు కాపాడగలిగి ఇంకా ప్రజలకు మంచి దైవ సేవలో ముందుకు వెళ్తారని ఆ ఏకైక ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రెండవదిగా కొన్ని చర్చెస్ రిజిస్ట్రేషన్స్ లేని చర్చెస్ కూడా ఉన్నాయి. ఈ సొసైటీ పక్షాన ఎవరైతే గవర్నమెంట్ రిజిస్ట్రేషన్స్ లేవో వారికి కూడా త్వరలోనే రిజిస్ట్రేషన్, డాక్యుమెంటేషన్, రెగ్యులరైజేషన్, అదే రీతిగా లీగల్గా ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా వాటిని సక్రమంగా నిర్వర్తించడానికి ఈ కమిటీ బాధ్యత వహిస్తుంది. అదే రీతిగా రానున్న దినాల్లో ఈ వరంగల్ క్రిస్టియన్ సొసైటీ ఈ కమిటీ పక్షాన దేవుని చిత్తం అయితే, ఒకవేళ దేవుడు దేవుని చిత్తం అయితే అందరు కూడా గృహాలు కూడా ప్రభుత్వం పక్షాన మాట్లాడి ప్రతి పాస్టర్ కూడా ఒక ఒక పాస్టర్స్ కాలనీగా ఏర్పాటు చేయడం ఇది మేము ఆలోచన చేస్తున్నాం. తప్పనిసరిగా ఒకవేళ ప్రభుత్వాలు ముందుకు వస్తే దీని కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. రెండోది, ఈ సొసైటీ పక్షాన ఏదన్నా ఈ మన ఈ పాస్టర్స్ ఫండ్స్ లాగా కొంత వారి దగ్గర కలెక్ట్ చేసి వారి పెళ్ళిళ్ళకో లేక ఆరోగ్యాలకో లేక వారి పిల్లల ఎడ్యుకేషన్ కొరకు ఏదైనా సత్వర అవసరాలు ఉంటే వడ్డీ లేకుండా ఈ వారి డబ్బులే తిరిగి వారికి ఇచ్చి తిరిగి ఈఎంఐ లెక్క తిరిగి చేర్చుకుంటే అది వాళ్ళకి రిలీఫ్గా ఉంటుందని ఆలోచన చేశాం. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి అదే రీతిగా ఉజ్జీవ కూడికలు, ఐక్యతగా అందరము నెలకు ఒక చర్చలో కూడుకొని ఒకరినొకరు వారి బాధలు లేక వారికి ఉన్న సమస్యలను పరిష్కరించుకోవడానికి కూడా అలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఆ రీతిగా నిర్ణయం తీసుకుంది. ప్రాముఖ్యంగా చైర్మన్ గారు దీన్ దయాల్ గారు వారు చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా అభినందిస్తూ, మొన్నటి దినాన ఒక పాస్టర్ గారు, వినయ్ పాస్టర్ గారు సడన్గా వారికి హార్ట్ స్ట్రోక్ వచ్చి రెండు వాల్స్ బ్లాక్ అయిపోయినాయి. సో వారు స్టంట్స్ చేసుకునే పరిస్థితిలో కొన్ని ఆర్థికంగా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు మా చైర్మన్ గారు దీన్ దయాల్ గారు వారికి ఉన్న కొద్ది జ్ఞానం చేత యూట్యూబ్ ఛానల్ను లేక టెక్నాలజీని యూజ్ చేసుకొని అనేక మంది దగ్గర ఆర్థిక సహాయం వారు కోరగా అనేకులు సహాయం చేశారు. ప్రాముఖ్యంగా టీసీఎఫ్లో ఉన్న సభ్యులందరూ కూడా ముందుకు వచ్చినప్పుడు దాదాపు ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చి వారికి స్టంట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వారు మంచిగున్నారు. సో ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా గతం రానున్న దినాల్లో ఇలాంటి పరిస్థితి ఏ పాస్టర్ కూడా తలెత్తకుండా వారి ఆరోగ్యం బాగుంటేనే సేవ చేయగలుగుతారు కాబట్టి వారికి భరోసాగా ఉండటానికి అలాంటి కార్యక్రమాల్లో కూడా మేము ముందుండి ఆ రీతిగా జరిగించాలని ఆశపడుతూ, ప్రత్యేకించి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఎందుకంటే ఇవి అనేకులకు మీరు ప్రకటిస్తూ ఉండగా అనేకులు కూడా ఇంకా ఎవరైనా తెలియని వారు ఉంటే కూడా వచ్చి ఈ కమిటీని బలోపేతం, కేవలము దేవుని మహిమార్థమే కమిటీ ఉంది కానీ ఒకరి స్వార్థం కొరకు కాదు, రాజకీయాలకు అతీతంగా ఈ కమిటీ పనిచేస్తుందని తెలియజేస్తూ, ఇది మత ప్రచారణ కాదు లేక మార్పిడి కాదు, ఒక మానవుణ్ణి సన్మార్గంలో నడపనికి మాత్రం మానవుడు మానవత్వ విలువతో జీవించాలని ఈ ఈ సందేశాన్ని సమాజం అంతా ఈ ఈ ప్రజాసేవలో ముందుతున్న ఈ ఈ సమాజం ఈ కాపర్లను ప్రోత్సహించాలని, నాయకులను ప్రోత్సహించాలని తెలియజేస్తూ.